ప్రజల వద్దకే భూ పరిపాలన, తెలంగాణలో అమల్లోకి వచ్చిన భూభారతి చట్టం. ప్రజల వద్దకే భూ పరిపాలన అంటూ రాష్ట్ర వ్యాప్తంగా సదస్సులకు శ్రీకారం చుట్టింది తెలంగాణ ప్రభుత్వం. భూములకు సంబంధించిన అన్ని సమస్యలకు భూభారతిలో సమాధానం దొరుకుతుందంటుంది ప్రభుత్వం. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ధరణిని బంగాళాఖాతంలో వేసి భూభారతిని తెచ్చామంటుంది ప్రభుత్వం. ఆగస్టు పదిహేను నాటికి భూ సమస్యలు పరిష్కరిస్తామంటుంది ప్రభుత్వం. భూముల రిజిస్ట్రేషన్లో ఇప్పటి వరకు ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క అంటుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. గతంలో ఉన్న ధరణి స్థానంలో నేటి భూభారతి చట్టం తీసుకొచ్చింది కాంగ్రెస్ సర్కార్. ఇప్పటికే నాలుగు మండలాల్లో భూభారతి పైలట్ ప్రాజెక్టు నిర్వహించారు. నేటి నుంచి ఈ నెల ఇరవై వరకు ప్రజల దగ్గరకే రెవెన్యూ వ్యవస్థ కదిలి వెళుతుంది. ప్రతి గ్రామంలో భూ సమస్యలపై దరఖాస్తులు స్వీకరిస్తారు. అధికారులు ఆగస్టు పదిహేను నాటికి ఈ సమస్యలను ఉచితంగానే పరిష్కరిస్తారు. దీనికోసం రాష్ట్రంలోని అన్ని మండలాల్లో ట్రైనింగ్ ఇచ్చిన సర్వేర్లతో సర్వే నిర్వహిస్తారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రెండు వేల ఇరవై అక్టోబర్ ఇరవై తొమ్మిదిన ధరణి పోర్టల్ ప్రారంభమైంది. అయితే దీనిపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ధరణి పోర్టల్ను అడ్డం పెట్టుకుని నేతలు భూములు ఆక్రమించుకున్నారంటూ ఆరోపణలు వెల్లువెత్తాయి. మరోవైపు భూ తగాదాలు కూడా పెరిగిపోయాయని, వాటికి సంబంధించిన వివాదాలు గుట్టగుట్టలుగా పెండింగ్లో పడ్డాయంటూ విమర్శలు వచ్చాయి. అలాగే ధరణి పోర్టల్ నిర్వహణను ప్రైవేటు సంస్థకు ఇవ్వటం వల్ల ప్రజలకు సంబంధించిన సమాచారానికి గోప్యత లేకుండా పోయిందని, దీనివల్ల చాలా అక్రమాలకు ధరణి పోర్టల్ కారణమైందంటూ ఆరోపణలు వెలువెత్తాయి. గత తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో ప్రధాన అజెండాగా మారింది ధరణి పోర్టల్. అధికారంలోకి రాగానే ధరణి పోర్టల్ను బంగాళాఖాతంలో కలుపుతామంటూ ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. అన్నట్టుగానే అధికారంలోకి వచ్చిన వెంటనే ధరణి పోర్టల్ నిర్వహణను నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్కి అప్పగిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ధరణి పోర్టల్లో ఉన్న పెండింగ్ దరఖాస్తులను పరిష్కరించేందుకు ప్రభుత్వం స్పెషల్ డ్రైవ్ నిర్వహించింది. ఇక ధరణి పోర్టల్కి భూభారతి పోర్టల్కు నక్కకు నాగలోకానికి ఉన్నంత తేడా ఉందన్నారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. భూభారతి రెవెన్యూ సమస్యల పరిష్కారం దిశగా నడుస్తున్నామన్నారు. జూన్ ఇరవైవ తేదీ వరకు రెవెన్యూ వ్యవస్థే గ్రామాలకు వెళ్లి భూ సమస్యలను పరిష్కరిస్తుందన్నారు. పద్దెనిమిది రాష్ట్రాల్లో అధ్యయనం చేసి భూభారతిని తీసుకువచ్చామన్న పొంగులేటి వచ్చే ఎన్నికల్లో భూభారతి చట్టం తమ ప్రభుత్వానికి రెఫరెండం అని స్పష్టం చేశారు. ఇరవయో తేదీ వరకు సదస్సులు భూభారతి అమల్లో భాగంగా ఈ నెల ఇరవై వరకు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తుంది ప్రభుత్వం.
తహసీల్దార్తో కూడిన బృందం గ్రామాల్లోకి వెళ్లి భూ సమస్యలపై దరఖాస్తులు స్వీకరించి పరిష్కరిస్తుంది. పైలట్ ప్రాజెక్టు చేపట్టిన మండలాల్లో యాభై ఐదు వేల దరఖాస్తులు వస్తే అందులో అరవై శాతానికి పైగా పరిష్కరించామని చెప్తుంది ప్రభుత్వం. భూముల రిజిస్ట్రేషన్ సమయంలో డాక్యుమెంటేషన్తో పాటు సర్వే మ్యాప్లను జతపరుస్తుంది. రెండు మూడు నెలల ఆరు వేల మంది సర్వేర్లను నియమించి రెవెన్యూ వ్యవస్థను మరింత బలోపేతం చేస్తామంటుంది. telangana తీసుకొచ్చిన ఈ నూతన విధానం వల్ల ప్రజలకు మరింత చేరువయ్యి సమస్యల పరిష్కారం అయితే అదే పదివేలు అంటున్నారు ప్రజలు. ఇది నేటి వీడియో. చూస్తూనే ఉండండి Sage Media.